కొబ్బరి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటాయి చూడండి, అవి ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. మిక్సీ జారులోకి వేసుకొని సన్నగా పట్టుకోవాలి. కొబ్బరి పొడి ఇలా చేసుకొని మనం పట్టిన మిక్సీ పట్టిన కొబ్బరి పొడిలో యాలకులు ఒక మూడు నాలుగు యాలకులు వేసేసి మిక్సీ చేయాలి. మిక్సీ చేసేసి ఇది పొయ్యి మీద పెట్టాలి. ఎలాగో చూపిస్తున్నాను. ఇది డైరెక్ట్ పెట్టాలి, ఎందుకంటే దీంట్లో ఉన్న తేమ మొత్తము ఫ్రై అయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ నెయ్యి ఇవన్నీ వేయడం ఎలాగో చూపిస్తాను ఈ వీడియోలో. ఈ విధంగా రెడ్ కలర్గా అంటుకుంటుంది. అంటుకున్న తర్వాత అప్పుడు మనం షుగర్ యాడ్ చేయాలి. ఎలాగో చూపిస్తాను. షుగర్ యాడ్ చేయాలి. దీంట్లో దీంట్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత షుగర్ని యాడ్ చేయాలి. ఈ షుగర్ ద్వారా మనకు దీంట్లో లిక్విడ్ లాగా అయిపోతుంది. దాన్ని కుడుకని మంచిగా ఉడికియాలి. ఉడికించిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేయాలి. షుగర్ వేశాక కలిపాం కదా, దీన్ని అలాగే మంచిగా సిమ్లో పెట్టేసి టెన్ నుంచి ట్వంటీ మినిట్స్ దాకా సిమ్లోనే పెట్టేసి కలుపుతూ ఉండాలి. ఇలా కొబ్బరి లడ్డు కలర్ చేంజ్ కాగానే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. మిగిడ ఉన్న పాలను యాడ్ చేయాలి, వన్ కప్పు. ఇది చాలా వేడిగా ఉంది. ఇది లడ్డులాగా ఇలా రాగానే ఆఫ్ చేయాలి. అంతే, సింపుల్.